కాంగ్రెస్ ప్రభుత్వ తీరు ఎట్లా ఉందంటే, అబద్ధాలు చెప్పు, అవే చెప్పు, పదే పదే చెప్పు, మళ్ళీ మళ్ళీ చెప్పు, దబాయించి చెప్పు, బెదిరించేలా చెప్పు, పెద్ద గొంతుతో చెప్పు, ఎదుటి వారి గొంతు నొక్కి చెప్పు, ఎన్ని విధాలైనా చెప్పు, కానీ అబద్ధమే చెప్పు, ఎట్టి పరిస్థితుల్లో నిజం చెప్పకు అన్నట్టుంది కాంగ్రెస్ ప్రభుత్వ తీరు. అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో అదే తీరు, ప్రభుత్వంలో కూడా అదే తీరు ఈ కాంగ్రెస్ తీరు. బహుశా ఇంకో నాలుగేళ్లు కూడా అదే తీరు కొనసాగిస్తారని కూడా మాకు అర్థమైతా ఉంది. కానీ మా గొంతు నొక్కినా నిజమే చెప్తాం, మేము చెప్పేవన్నీ నిజాలు, అర్ధరాత్రి నిద్రలో అడిగినా నిజమే చెప్తామని చెప్తూ నా ఉపన్యాసాన్ని ప్రారంభిస్తా ఉన్నా. అధ్యక్ష, సింపుల్, నేను లెక్కల్లోకి పోయే ముందు I want to set right the house records and I want to challenge the Bhatti గారు. ఒకవేళ నేను ఇక్కడ అడుగుతున్నా అధ్యక్ష, ఇది నేను ఒక నిమిషం ప్లీజ్, స్టార్ట్ చేయలేదు,
ఛాలెంజ్ వద్దులే కానీ ఒకటే మాట. ఛాలెంజ్ వద్దండి, మీకు నాకు ఛాలెంజ్ ఎందుకు? ఛాలెంజ్ వద్దు, ఒకటే మాట అడిగి కూర్చున్నా సార్. హరీష్ రావు గారిని నేను ఒకటే మాట అడుగుతున్నాను, ఛాలెంజ్ చేయట్లేదు వారితో. ఒక నిమిషం, నేనేం ఛాలెంజ్ చేయట్లేదు వారితో.
వాళ్ళకు కూడా చెప్పాలి అట్లా కామెంట్ చేయొద్దని.
హరీష్ రావు గారు మాట్లాడిన మాటలు తొలగించబడతాయి.
నేను అన్నోళ్ళే అన్నా, అనకపోతే లేదు. నన్ను ఎవరన్నా అంటే వాడిని నేను అన్నా, అనకపోతే లేదు. రైట్ అధ్యక్ష, గౌరవనీయులు
తొలగించేసి
భట్టి విక్రమార్క గారు చెప్పిన దాన్నే చెప్తూ అబద్ధాలను చెప్పే ప్రయత్నం చేశారు. భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఫామ్ వినాలి సార్, సార్ శ్రీధర్ బాబు గారు కూర్చో, నేను విత్డ్రా చేసుకున్నా కదా, ఇంకేమి? దొంగ అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి, యూజ్లెస్ ఫెలో అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి, నాకు ఈ అభ్యంతరం లేదు.
విత్డ్రా
దాన్ని ask them to sit down.
నేను విత్డ్రా చేసేసిన అది.
అట్లా ఇయ్యరు సార్, మినిస్టర్కి ఇస్తారు. మీరు మినిస్టర్ అయ్యాక రాజగోపాల్ రెడ్డి గారు, నువ్వు హోమ్ మినిస్టర్ అయ్యాక ఇస్తారులే నీకు మైక్, ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు, కూర్చోండి దయచేసి. మీరు హోమ్ మినిస్టర్ కావాలి రాజగోపాల్ రెడ్డి గారు, కూర్చోండి. I wish you should become home minister, please sit down. Sir, speaker sir, సభను ఆర్డర్లో పెట్టని మాట్లాడండి sir. Ask them to sit down please sir.
please please కూర్చోండి please.
Ask sir, ask them to sit down sir please.
Please Ramachandra Ramachandra
Sridhar Babu గారి పద్ధతి కాదు సార్, సభ నడిపే పద్ధతి ఇది కాదు సార్, సభ నడిపే పద్ధతి ఇది కాదు sir. Sir please, speaker sir.
Please కూర్చోండి ప్లీజ్ ప్లీజ్.
అయితే ఈరోజు చాలా ముఖ్యమైన అంశం మీద సభలో చర్చ జరుగుతుంది. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ కొన్ని అంశాలు సభ దృష్టికి తెచ్చారు. గత ప్రభుత్వం ఫామ్ మెకనైజేషన్కి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదన్నారు. అబద్ధం.
డ్రిప్ స్ప్రింక్లర్స్ కు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదన్నారు, శుద్ధ అబద్ధం. రైతులకు ఇన్సూరెన్స్ డబ్బులు కట్టలేదన్నారు, పచ్చి అబద్ధం. అదేవిధంగా మెస్ ఛార్జీలు పెంచలేదు అని చెప్పారు, అది ఇంకా పెద్ద అబద్ధం. అధ్యక్ష, ఆస్తులు అమ్మలేదు అని చెప్పారు, అది.
అధ్యక్ష అధ్యక్ష హరీష్ రావు గారు ఒక్క నిమిషం.